అందరికీ నమస్కారం. మన పురాణాల్లో ప్రతి పండుగకు ఒక అద్భుతమైన కథ ఉంటుంది. ఇక మరి కార్తీక మాసం అంటే ప్రతిరోజు పండగే. కార్తీక మాసం అంటేనే పుణ్యాల పంట. కార్తీక పౌర్ణమి అంటే ఇక చెప్పక్కర్లేదు. అది కేవలం నెలవంక నిండుగా కనిపించే రాత్రి మాత్రమే కాదు, శివకేశవుల కరుణా కటాక్షాలు భూమిపై వెల్లివిరిసే పరమ పవిత్రమైన రోజు. కార్తీక పౌర్ణమి నవంబర్ నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ప్రారంభమై నవంబర్ ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రివేళ తిథిని ప్రాధాన్యతనిస్తాం కాబట్టి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమిని నవంబర్ ఐదు బుధవారం నాడు జరుపుకోవాలి. అయితే ఒకానొకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి లోకపాలకుడైన విష్ణుమూర్తికి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని తీవ్రమైన వాగ్వివాదం జరిగింది. ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరుకున్న సమయంలో ఆకాశాన్ని తాకుతూ పాతాళ లోకంలోకి విస్తరిస్తూ అనంతమైన జ్యోతి స్వరూపం వారి ఎదురుగా ప్రత్యక్షమైంది. ఆ జ్యోతికి ఆది అంతం తెలియక బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ వెనుతిరిగారు. అలా శివుడు జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించిన రోజే కార్తీక పౌర్ణమి. అందుకే ఈ రోజున శివకేశవులు ఇద్దరినీ పూజిస్తే వారి అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ప్రత్యేకించి చంద్రుడు తన పదహారు కళలతో నిండుగా ప్రకాశిస్తాడు. ఈ వెన్నెల వెలుగులు లక్ష్మీనారాయణులు శివపార్వతులకు అత్యంత ప్రీతికరమైనవి. సకల దేవతలు ఈ వెలుగుల్లో సంచరిస్తూ ఆరాధన చేసే వారి ఇళ్లకు వస్తారు. అందుకే ఈ రోజు చేసే దీపమైన, దానమైన, జపమైన సంవత్సరమంతా చేసిన మోక్ష ఫలితాన్ని ఇస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన రోజున మనం ఆచరించాల్సిన ఆచారాలు ఏమిటి అంటే, సూర్యోదయానికి పూర్వమే తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. నది స్నానం వీలు కాకపోతే మన ఇంట్లో ఉండే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని సూర్యోదయం పూర్వమే తులసికోట దగ్గర ముగ్గులు వేసుకొని సూర్యోదయానికి ముందే తులసమ్మకి ఇంట్లో దీపాలు వెలిగించాలి. ఈ రోజంతా కూడా పాలు, పళ్ళు వంటివి సాత్విక ఆహారం మాత్రమే తీసుకొని సాయంత్రం పున్నమి చంద్రుణ్ణి చూసే వరకు దైవ ధ్యానంలో గడపాలి. అదేవిధంగా ఈ రోజంతా కూడా కార్తీక పురాణం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం వంటివి పారాయణలు చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నుంచి దేవతార్చన చేసుకోవాలి. ప్రదోష సమయంలో అంటే సూర్యాస్తమయం తర్వాత రుద్రాభిషేకం చేయడం చాలా శక్తిని ఇస్తుంది. దేవాలయాల్లో లేదా తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. కార్తీక పౌర్ణమి రోజున ధర్మబద్ధమైన జీవనం గడిపి స్వచ్ఛమైన మనసుతో భగవంతుణ్ణి ఆరాధిస్తూ మీకు వీలున్నంతలో దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటే ఆ శివకేశవుల కరుణా కటాక్షాలు మనకు మన కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ లభిస్తాయి. మరి ఇంతటి విశేషమైన రోజున గొప్ప ఫలితాలను ఇచ్చే కార్తీక పౌర్ణమి గురించి చక్కటి కథను విందాం. ఈ కథను చివరి వరకు వినడం వల్ల మీకు శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తారు. కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసులను సంహరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. మరి పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతన్ని శివుడు కుమారుడైన కార్తికేయుడు సంహరించాడు. తండ్రి మరణం తర్వాత తారకాసురుడి ముగ్గురు కుమారులు అయిన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. దానికి వారు శాశ్వతమైన మరణం లేకుండా చిరంజీవులుగా ఉండాలని కోరుకోగా అది సాధ్యం కాదని బ్రహ్మ నిరాకరిస్తాడు. అప్పుడు ఆ ముగ్గురు కఠినమైన వరాన్ని కోరారు. బంగారము, వెండి, ఇనుముతో నిర్మించిన మూడు గొప్ప నగరాలు తమకు ఇవ్వాలి. ఆ మూడు నగరాలు భూమి, ఆకాశం, పాతాళంలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉండాలి. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి ఆ మూడు నగరాలు ఒకే సరళరేఖపైకి వచ్చి కలుస్తాయి. అప్పుడు ఒకే బాణంతో ఆ మూడింటిని నాశనం చేయగల శక్తి గల వ్యక్తి చేతిలోనే తమకు మరణం సంభవించాలి అని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు వేరే గత్యంతరం లేక సరేనని వరమిస్తాడు. ఈ వరం పొందిన తర్వాత ఆ ముగ్గురు రాక్షసులు తమ రాక్షస గణంతో సహా వారు ఆ మూడు పురాల్లో నివసించడం ప్రారంభించారు. ఆ విధంగా ఆ ముగ్గురు కూడా వారి అపారమైన శక్తితో, అహంకారంతో దేవతలను, ఋషులను, సాధువులను హింసించడం మొదలుపెట్టి మూడు లోకాల్లో కల్లోలం సృష్టించారు. రాక్షసుల బాధలు భరించలేక దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. బ్రహ్మ తాను ఇచ్చిన వరాన్ని వెనక్కి తీసుకోలేనని, సాయం చేయలేను అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ సలహా మేరకు దేవతలందరూ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆ తర్వాత పరమేశ్వరుడి వద్దకు వెళ్ళి తమను రక్షించమని వేడుకుంటారు. దేవతలందరూ సహకరిస్తే తాను ఆ రాక్షసుల్ని సంహరించగలనని శివుడు అంగీకరిస్తాడు. త్రిపురాసురుణ్ణి సంహరించడానికి దేవతలందరి యొక్క శక్తులు, సహకారము అవసరమయ్యాయి. అప్పుడు శివుడికి ప్రత్యేకమైన మహారథం సిద్ధమైంది. భూమి రథంగా మారింది. మేరు పర్వతం ధనస్సుగా మారింది. ఆదిశేషుడు అల్లెతాడుగా మారాడు. శ్రీ మహావిష్ణువు శక్తివంతమైన బాణంగా మారాడు. బ్రహ్మ రథసారథిగా వ్యవహరించాడు. వరంలోని నియమం ప్రకారం ఆ మూడు నగరాలు వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత కార్తీక పౌర్ణమి రోజున ఒకే సరళరేఖపైకి వచ్చాయి. సరిగ్గా అదే శుభగడియలో శివుడు ఆ మహారథాన్ని అధిరోహించి విష్ణురూపుడైన బాణాన్ని ఆ మూడు పురాలపై సంధించాడు. ఆ ఒక్క బాణపు ధాటికి మూడు నగరాలు కూడా భగ్గుమన్నాయి. త్రిపురాసురులు అందులో దహించబడిపోయారు. అప్పటి నుంచి లోకానికి శాంతి లభించింది. ఈ విజయాన్ని పురస్కరించుకొని దేవతలందరూ ఆనందోత్సాహాలతో దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు.
ఈ విధంగా త్రిపురాసుర సంహారం జరిగిన రోజు కాబట్టి దీన్ని త్రిపుర పూర్ణిమ అంటారు. ఈ శుభ సందర్భాన్ని దేవతలు దీపాలతో వేడుక చేసుకున్నారు కాబట్టి దీనికి దేవ దీపావళి అనే పేరు కూడా ఉంది. ఈ రోజు శివకేశవుల్ని ఇద్దరిని పూజించడం, నదీ స్నానం చేసి దీపారాధన చేయడం అత్యంత పుణ్యప్రదంగా భావిస్తారు. ఈ కథ వినడం లేదా చదవడం వలన తెలియక చేసిన పాపాలు కూడా హరిస్తాయని, అఖండ ఐశ్వర్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం. మరి కార్తీక పౌర్ణమి రోజున శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి ఇంకా కుమారస్వామిని పూజిస్తారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి వీలైతే పవిత్ర నదిలో, చెరువులో లేదా ఇంట్లోనే పవిత్ర జలాలను తలపై చల్లుకొని స్నానం చేయాలి. దీనిని కార్తీక స్నానం అంటారు. చాలా మంది భక్తులు ఈ రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం చేయడం వలన కోరికలు నెరవేరి సుఖ సంతోషాలు కలుగుతాయని విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం లేదా ప్రదోషకాలంలో చేసే దీపారాధనకు చాలా విశిష్టత ఉంది. వీలైనంత వరకు శివాలయం లేదా విష్ణు ఆలయాలకు వెళ్లి దీపాలను వెలిగించాలి. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులకు ప్రతీకగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఒకేసారి వెలిగిస్తారు. ఈ దీపాలను దేవాలయాల్లో లేదా ఇంట్లోని తులసికోట వద్ద వెలిగించడం అత్యంత శుభప్రదం. అలాగే ఉసిరికాయ మీద దీపాలను వెలిగించి నీటిపై వదిలిపెట్టడం కూడా ఒక ముఖ్యమైన ఆచారం. దీనిని దీపదానం అని అంటారు. కొన్ని చోట్ల కార్తీక మాసమంతా ముఖ్యంగా పౌర్ణమి రోజున ఎత్తైన ప్రదేశాలలో దీపం వెలిగిస్తారు. కార్తీక పురాణాన్ని చదవడం లేదా వినడం చేస్తారు. పౌర్ణమి రోజున త్రిపురాసుర సంహారం కథతో పాటు కార్తీక మాసం విశేషతను తెలిపే ఇతర కథలను చదవడం లేదా వినడం చాలా శుభకరం. మరి కార్తీక పౌర్ణమికి సంబంధించి ప్రచారంలో ఉన్న కొన్ని ఇతర కథల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వం ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన ఒక కుమారుడికి తక్కువ ఆయుష్ ఉందని తెలుస్తుంది. అతని తల్లిదండ్రులు దీర్ఘాయుషు కలగాలని శివభక్తురాలైన ఒక రాజకుమార్తెతో అతనికి వివాహం చేస్తారు. వివాహమైన కొద్ది రోజులకే కార్తీక పౌర్ణమి రోజున యమదూతలు అతని ప్రాణం తీయడానికి వస్తారు. అప్పుడు ఆ కోడలు తన భర్త కోసం శివుణ్ణి అత్యంత భక్తితో ప్రార్థిస్తుంది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఆమె భర్తకు పూర్ణాయుష్ను ప్రసాదిస్తాడు. తనకు తన భర్తకు దీర్ఘాయుషు, సుదీర్ఘ ముత్తైదు భాగ్యం ప్రసాదించినందుకు కృతజ్ఞతగా ఆమె శివుడికి దీపారాధన చేస్తుంది. అప్పటి నుండి మహిళలు కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి దీపాలు వెలిగిస్తే నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో సౌభాగ్యం కలుగుతుందని నమ్ముతారు. మరొక కథనం ఏమిటి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఈ త్రిమూర్తుల అంశతో జన్మించిన దత్తాత్రేయ స్వామి జన్మించిన రోజు ఈ కార్తీక పౌర్ణమి. అందుకే ఈ రోజున దత్తాత్రేయ స్వామిని కూడా పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు తొలి అవతారమై మత్స్యావతారాన్ని అంటే చేప రూపాన్ని ధరించి వేదాలను రక్షించింది కూడా ఈ పౌర్ణమి నాడే. అందుకే ఈ రోజున విష్ణువును కూడా ఆరాధించాలి. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైన దినము. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి.
మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి మహాశివరాత్రితో సమానమైన పర్వదినము. ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించిన రోజు కార్తీక పౌర్ణమి. ప్రజలు వెయ్యి సంవత్సరాల రాక్షస పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పం, తాంబూలాదులతో కూడిన కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వడం చాలా మంచిది. దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనము. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. కార్తీక పౌర్ణము ప్రతి ఒక్కరికి కూడా విశిష్ట పర్వదినము. అదేవిధంగా ఈ రోజు గురునానక్ జయంతి కూడా. ఎంతో పవిత్రమైన ఈ రోజున కేదారేశ్వర వ్రతం కూడా చేసుకుంటారు. చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ పర్వదినాన నోము నోచుకునే ఇంట కేదారేశ్వరునికి మర్రి చెట్టు ఓడలను తోరణాలుగా, మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తరలుగా పెట్టి పూజలు చేయడం పురాతన కాలం నుంచి సాంప్రదాయంగా వస్తుంది. కేదారేశ్వర వ్రతం భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుందని పురోహితులు చెప్తున్నారు. కేదారేశ్వర వ్రతంలో ఇరవై ఒకటవ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇరవై ఒక్క పేటల పట్టు లేక నూలు దారాన్ని తోరంగా ధరించాలి. ఇరవై ఒక్క మంది ద్విజులను పూజించిన తర్వాత కలశం లేక ప్రతిమలోకి కేదారేశ్వరుణ్ణి ఆవాహన చెయ్యాలి. పూజలో గోధుమ పిండితో చేసిన ఇరవై ఒక్క అరిసెలు, పాలు, పెరుగు, నెయ్యి, పాయసాలతో పాటు ఇరవై ఒక్క రకాల ఫలాలను, కూరలను నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా తప్పనిసరిగా తేనెను కూడా సమర్పించాలి. ఈ వ్రతంలో ఇరవై ఒకటవ సంఖ్యకు ప్రాముఖ్యత ఎందుకు అంటే శివుడు పుట్టినప్పుడు ఏకవిసంతి దోషాలు ఉంటాయి. కేదారుణ్ణి పూజించడం వల్ల ఈ దోషాలు నశిస్తాయి. కేదారేశ్వరుణ్ణి పూజించడం వల్ల మొత్తం నవగ్రహాలను పూజించిన ఫలం దక్కుతుంది. సంఖ్యాపరంగా ఇరవై ఒకటికి ఏక సంఖ్య చేసినట్లయితే మూడు వస్తుంది. ఈ మూడు అనేది త్రిమూర్తిమత్వానికి సంకేతం. ఈ వ్రతాన్ని ఏకధాటిగా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు నిర్వహించి ఇరవై ఒక్క సంవత్సరపు పూజాంతాల్లో ఉద్యాపనం చెప్పుకోవాలి. నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలకు, అన్నవస్త్రాలకు లోటు ఉండదని భక్తులకు అపారమైన నమ్మకము. మరి అంతటి విశిష్టత గల కేదారేశ్వర వ్రతకథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమగు కేదారేశ్వరుని వ్రతాన్ని గురించి సూతుడు శౌనకాదులకు చెప్తున్నాడు. శివుడు పార్వతి సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చొని ఉన్నాడు.
భృంగిరిటి అనే శివభక్తుడు శ్రేష్ఠుడు నాట్యం చేయసాగాడు. శివుడు అతన్ని అభినందించి సింహాసనంపై ఉన్న పార్వతిని వీడి సింహాసనం నుండి లేచి భృంగిరిటిని ఆశీర్వదించాడు. భృంగి మొదలైన వంది మాగదులు శివునికి మాత్రమే ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాథా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరు ఎలా నమస్కరిస్తున్నారు అని ప్రశ్నించింది. సదాశివుడు, దేవి, పరమార్థ విధులైన యోగులు నీ వలన ప్రయోజనం కలగజేయబడమని నన్ను ఇలా ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని జవాబు ఇచ్చాడు. పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి ఆ దండ ప్రణామములకు నోచుకొని అయోగ్యురాలనని కోపించి ఈశ్వరుడితో సమానమైన యోగ్యతను ఆర్జించడం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకుంది పార్వతీదేవి. కైలాసాన్ని వదిలి గౌతమాశ్రమానికి వచ్చింది. ఆశ్రమవాసులు ఆమెను చూసి ఆమె రాకకు గల ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు. పార్వతి తాను పరమేశ్వరుని ఇల్లాలై ఉండి శివుని సతిగా నా నాథునితో సమానమైన యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని సంకల్పించుకున్నానని, ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చానని చెప్తుంది. పార్వతి మహర్షులను, నేను ఆశించిన ఫలాన్ని పొంది శివుని అర్ధాంగినై తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని కోరుతుంది. అప్పుడు గౌతముడు, ఈప్సితార్థయకమైన ఉత్తమ వ్రతం ఒకటి ఉంది, అదే కేదారేశ్వర వ్రతము. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసింది అని అన్నాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టాంతరంగుడై ఆమె అభిష్టానుసారం తన మేనులో సగభాగాన్ని పార్వతికి అనుగ్రహించాడు. అప్పుడు జగదాంబ సంతోషంతో భర్తతో నిజ నివాసమైన కైలాసానికి చేరుకుంది. కొంతకాలానికి శివభక్త పరాయణుడైన చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుని వల్ల కేదారేశ్వర వ్రతాన్ని దాని మహత్యాన్ని విన్నవాడై మనుష్యలోకానికి దాన్ని వెల్లడి చేయగోరా ఉజ్జయిని నగరంలో వజ్రదంతుడికి వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. ఆ తర్వాత ఉజ్జయిని నగరంలో గల వైశ్యుడికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు కేదార వ్రతం చేయడానికి అనుమతి కోరగా అతను నిరాకరించాడు. వారిద్దరూ ఒక వటవృక్షం కింద కూర్చొని తోరము కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలు, సుందర రూపాలు ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. పెద్ద ఆమె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్న ఆమె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మతురాలై కేదార వ్రతాన్ని మరిచిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొట్టేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఆమె కుమారుడు పెద్ద తల్లి వద్దకు వెళ్లి ధనం తీసుకురాగా మార్గమధ్యంలో చోరరూపుడైన శివుడు ఆ సొమ్మును కొల్లగట్టాడు. ఈ విధంగా మూడు సార్లు జరిగింది. అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయి, నీ తల్లి కేదార వ్రతాన్ని మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదు అని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు పెద్ద తల్లి వద్దకు వెళ్లి తాను విన్న మాటల్ని తెలియచెప్పాడు. అప్పుడు ఆమె అతని చేత కేదార వ్రతం చేయించి డబ్బు ఇచ్చి పంపింది. భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని చేసింది. ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను ఆమె కుమారుణ్ణి రాజధానికి తీసుకువెళ్ళాడు. ఈ విధంగా భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదార వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవించింది. మరి శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక పౌర్ణమి వేళ పరమ పవిత్రమైనటువంటి భక్తి శ్రద్ధలతో వినవలసినటువంటి ఒక కథ గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మన గోత్రనామాలు అలాగే మన కోరికలన్నీ కూడా ఆ శివయ్య కంటే ముందుగా నంది చెవులో చెప్పుకుంటాము. రాజా విక్రమాదిత్యుడు తన సంపదతో శివుణ్ణి మెప్పించవచ్చనే గర్వంతో కార్తీక పౌర్ణమి నాడు వెయ్యి మారేడు దళాలతో మరియు లక్ష దీపాలతో పూజ చేయబోతున్నానని ప్రకటించాడు. తన పూజ పూర్తయ్యే వరకు ఎవరూ కూడా మారేడు చెట్టుని సమీపించరాదని ఆజ్ఞాపించాడు. పేదవాడైన భద్రాయువు రాజు ఆజ్ఞకు బాధపడ్డాడు. అతని భార్య సుశీల శివుడు హృదయంలో ఉంటాడని, సేవకు ఏ ఆజ్ఞ కూడా అడ్డురాదని ధైర్యం చెప్పింది. అప్పటి నుండి భద్రాయువు ప్రతిరోజు సూర్యోదయానికి ముందే చెట్టు దగ్గరికి వెళ్ళి పరిసరాలను శుభ్రం చేసి సాయంత్రం ఒకే ఒక్క మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో చిరుదీపం వెలిగించేవాడు. అయితే కార్తీక పౌర్ణమి రాత్రి కుండపోత వర్షం, పెనుగాలులు వీచి రాజు తెచ్చిన లక్ష దీపాలు ఒక్క క్షణంలో ఆరిపోయాయి. భద్రాయువు ప్రాణాలకు తెగించి వెళ్లి చూడగా రాజు ఆర్భాటం కొట్టుకుపోయినా అతను వెలిగించిన ఒకే ఒక్క మట్టి దీపం దివ్యంగా వెలుగుతూ ఉంది. శివుడు ప్రత్యక్షమై, లక్ష దీపాల ఆడంబరం కంటే నీవు వెలిగించిన ఈ ఒక్క చిరుదీపంలోని భక్తి నాకు ప్రియమైనది అని పలికాడు. ఇది చూసిన రాజు భద్రాయువు కాళ్లపై పడి, భక్తి అంటే ఆర్తి తప్ప ఆడంబరం కాదు అని తెలుసుకున్నాడు. ఒక రాజకుమారుడు చనిపోగా శవానికి తోడుగా వెళ్ళటానికి ఒక అమ్మాయిని ఆమె సవతి తల్లి అమ్మివేసింది. శ్మశానంలో గాలి వాన రావడం వల్ల సైనికులు శవాన్ని అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతారు. బాధలో ఉన్న ఆ యువతి ప్రార్థించగా పార్వతీదేవి ప్రత్యక్షమై పూర్వజన్మలో ఆమె మారేడు దళం నోము నియమం తప్పడం వల్ల ఈ కష్టాలు వచ్చాయని తెలిపింది. అమ్మవారు చెప్పినట్లు ఆ అమ్మాయి అక్షతలు నీళ్లు చల్లగానే రాజకుమారుడు తిరిగి బ్రతికాడు. రాజు సంతోషించి తన కుమారుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ యువతి నియమబద్ధంగా మారేడు దళాల నోము నోచుకొని ప్రతిరోజు మూడు మారేడు దళాలను మరియు దోసెడు బియ్యాన్ని శివుడికి పూజించింది. దాని ఫలితంగా వారికి తిరుగులేని రాజయోగం పట్టింది. శ్రీ మహాలక్ష్మీదేవి శివుని గురించి తపస్సు చేసినప్పుడు ఆమె కన్నుల నుండి జారిన ఆనంద బాష్పాలు భూమిపై పడి మొలకెత్తినదే ఈ బిల్వ వృక్షం. అందుకే దీనిని శ్రీఫలం లేదా శ్రీవృక్షం అని కూడా అంటారు. దీని మూడు ఆకులు సత్వ, రజో, తమో గుణాలకు మరియు బ్రహ్మ మహేష్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీక. మారేడు ఆకులకు గాలిని, నీటిని శుభ్రపరిచే శక్తి ఉంది. ఈ చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చడం వల్ల సకల రోగాలు నయమై దేహం శ్రేష్టంగా మారుతుంది.